Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఏంటి ఈ గుత్తులు ఎంత బాగున్నాయి అనుకుంటున్నారా? చెర్రీ గుత్తుల్లాగా రెడ్ రెడ్గా, తినేవో తినకూడనివో తెలియదు, కానీ చూస్తే మాత్రం ఏదో తినేయాలని నాకైతే ఆ ఫీలింగ్ వస్తుంది. కానీ ఏమి కాయల గుత్తులు అంటారు ఇవి? రెడ్ కలర్లో, కొన్ని గ్రీన్ కలర్లో పచ్చి ఉన్నాయి. ఇవి ఆకులు చూడండి, గమనించండి. ఇవి తిప్పతీగ కాయ గుత్తులండి. తిప్పతీగ ఆరోగ్యానికి ఎంత మంచిదో కరోనా వచ్చినప్పుడు మనందరికీ తెలిసింది కదా. అవి ఇప్పటికీ రోజుకో తిప్పతీగ ఆకు తింటే దివ్య ఔషధంలా పనిచేస్తుంది ఏ రోగాలకైనా అని అంటారు. వాటి కాయ గుత్తులు అన్నమాట ఇవి. వీటిని గుర్తుపెట్టుకొని ఆకుల్ని ఈజీగా గుర్తుపట్టొచ్చు మనం, అదన్నమాట. ఎక్కడైనా ఉంటే కనుక, దొరికితే కనుక తెచ్చి పెరట్లో పెంచుకోండి, చాలా మంచిది.